హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. నేనైతే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే చేశాను. సూపర్ టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది. ఎందుకు స్పెషల్ అంటే మా బాబుది బర్త్డే అయితే ఉండే అండి, అందుకనేసి అయితే పప్పు చేశాను, బగారా రైస్ చేశాను, ఇలా చికెన్ సిక్స్టీ ఫైవ్ చేశాను. కర్రీ చేస్తే మళ్ళీ మిగులుతుంది కాబట్టి మళ్ళీ పొద్దున్న అయితే వైకుంఠ ఏకాదశి ఉంది కాబట్టి అయితే నేనైతే ఇలా చేశానండి. సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగానైతే ఇలా చికెన్ బాగా కడుక్కున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. దాంట్లోనే ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూను ధనియా పౌడర్, ఒక స్పూన్ ఏమో జీరా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ ఏమో గరం మసాలా, చికెన్ గరం మసాలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక వన్ స్పూన్ టమాటా సాస్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. అది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. నా దగ్గర ఉంది కాబట్టి అయితే వేస్తున్నాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇలా సోయా సాస్, టమాటా సాస్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇలా వేసుకున్న తర్వాతనైతే దీంట్లోనే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాతనైతే ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. ఒక వన్ స్పూను మైదా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసి అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ తగినంత వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ లేకుండా మీకు ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ గుడ్డులోని తెల్ల సొన ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగా వస్తుందండి. నేనైతే కొంచెం వాటరే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని అయితే ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకా నేనైతే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదండి, మర్చిపోయాను. ఇంకా వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసి అయితే బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాతనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి ఒక కడాయిలో. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాతనైతే ఇలా ముక్కలన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలండి. లోపల బాగా ఉడుకుతుంది కాబట్టి ఉడకాలి. మనం పెద్దగా పెట్టేసినామంటే లోపల ఉడకదు, పైన మొత్తం ఉడికిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అన్నీ ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని అయితే తీసుకోవాలండి. ఇంకా కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంకా వేయించుతూ ఉంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే రేపైతే మార్నింగ్ మిగలకూడదు అనేసి అయితే ఇలా ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇంక ఇలా చేసి పప్పు చేస్తే అంచుకు పెట్టుకొని తినడానికి బాగుంటుందని నేనైతే ఇలా చేశాను. ఇంకా మనం కర్రీ చేస్తే మార్నింగ్ మిగులుతుంది కాబట్టి నేనైతే కర్రీ చేయలేదు, అందుకనేసి అయితే ఇంకా పప్పు చేశాను. ఇలా ఇది చేసుకున్నాను, ఫ్రై చేసుకున్నాను సిక్స్టీ ఫైవ్. ఇలా చేసామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేసుకొని అయితే చూడండి. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంక ఇలాగే తీసుకొని అయితే అన్నీ ఇలాగే వేసుకొని అయితే వేయించుకోవాలండి. నేనైతే వన్ కేజీ చికెన్తోనైతే చేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక పీస్ ఇలాగే అన్నీ ఒక్కొక్క పీస్గా మొత్తం వేసుకోవాలి.
ఇలా మొత్తం వేసుకొని అయితే బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టొద్దు, పెద్దగా పెట్టామంటే మాడిపోతుంది పైకి, లోపటైతే అస్సలు ఉడకదు. అని అందుకనేసి అయితే ఇలా చిన్నగా పెట్టే స్టవ్ అన్నీ వేయించుకోవాలి. ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి మొత్తము. ఇంకా మా పిల్లలు అయితే బాగున్నాయి అనేసి అయితే బాగా తినేసినామండి మేమైతే. సూపర్ టేస్టీగా అయినాయి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేసుకొని చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసి అయితే వేయించుకోవాలండి. నేనైతే లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని వేయించుకున్నాను. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా చూడ్డానికి కూడా, తినడానికి కూడా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.